తేజాలు మనం రేటు చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీలు 16,200, 16,150, 16,000 అట్లా వేయటం అయితే జరిగింది తేజాలు. మనం 334లు చూసుకుంటే 14,000 దాకా పడ్డది. 334లు వచ్చేసరికి 14,000 దాకా వేశారు బెస్ట్ క్వాలిటీలు. తర్వాత 2043 వచ్చేసరికి 10,000, 10,500 వేయటం. మీడియం క్వాలిటీలు, మీడియం మీద కొంచెం బాగున్నాయి, మనం చూసుకోవచ్చు. 334లు అయితే మంచి రేటే వేశారు మనం చూసుకున్నట్టయితే. ఆ తేజాలు కూడా 16,200, 16,150, 16,000 అట్లా వేయటం అయితే జరిగింది. ఆ షార్క్ వన్నులు వచ్చేసరికి 14,000, 14,500 వేయటం జరిగింది షార్క్ వన్నులు మనం చూసుకోవచ్చు షార్క్ వన్నులు అయితే. తర్వాత బంగారం వచ్చేసరికి 10,500 ఆ రేంజ్లో వేయడం జరిగింది. మీడియం క్వాలిటీ మీద బాగున్నాయి. ఆ తర్వాత క్లాసిక్ చూసుకున్నట్టయితే క్లాసిక్ వచ్చేసరికి మనకి 9,500 వేశారు. అంటే మీడియం క్వాలిటీలే, బెస్ట్లు అయితే కాదు. 9,500 వేశారు. తర్వాత 5531 అయితేనేమో 8,500, 9,000 అట్లా ఆ రేంజ్లో వేశారు 5531 మనం చూసుకోవచ్చు. 2626 13,500 ఆ రేంజ్లో వేశారు 2626. మనం 275 చూసుకుంటే కూడా 9,500, 10,000 లోపే వేశారు 275 కూడా. ఈ రకంగా అయితే రేట్లు నడుస్తూ ఉన్నాయి. ఏదైనా రైతులకి చాలా గడ్డు కాలమే. ఎందుకంటే ఈ రేట్ల మీద రైతులు సొమ్ము చేసుకోవాలంటే పోయిన సంవత్సరం పంటకు పెట్టుబడి పెట్టిన సొమ్ము చేసుకోవాలంటే రాదు ఈ రేట్లు. ఒక్కొక్క రైతుకి 30 క్వింటాలు ఉన్న రైతుకి యావరేజ్గా కింటాకి 3,000 మైనస్ చొప్పున, 3,000 తక్కువ చొప్పున దాదాపు 1,00,000 రూపాయలు లాస్ అవుతున్నాడు 30 క్వింటాలు ఉన్న రైతు. 3 నెలల కింద ఉన్న రేటుకి ఇప్పుడున్న రేటుకి 1,00,000 రూపాయలు లాస్ అవుతుండు దగ్గర దగ్గర ఆ రైతు. 1,00,000 రూపాయలు అంటే మామూలు మాట కాదు. ఒక ఎకరానికి పెట్టుబడి వస్తుంది ఒక సంవత్సరం పాటు. అలాగా రైతు అయితే చాలా నష్టాలలో ఉన్నాడు. ఈ రేట్లకి కష్టం. 1,00,000 రూపాయలు పోయిన కాయ 10,000కి పోతుంది, 50,000 పోయిన కాయ 10,000కే పోతుంది. ఈ రకంగా చూసుకున్నట్టయితే రైతులకి చాలా గడ్డు కాలం అనే చెప్పొచ్చు. ఇప్పుడు కొత్త కాయ అయితే ఈ దాచేపల్లి మార్కెట్కి కూడా కొత్త కాయ రావడం జరిగింది. 334లు వచ్చినాయి కొత్త కాయ. తర్వాత మన కుబేర్ టైప్ కూడా వచ్చినాయి కొత్త కాయ.
అదండి రైతు సోదరులారా. చేసేది ఏం లేదు. రైతుకు మన సలహాలు ఇచ్చే అంత ఇదేం లేదు. రేట్లు బాగున్నప్పుడు ఏదన్నా చెప్పొచ్చు, కానీ రేట్లు బాగలేనప్పుడు ఏం చెప్తాం? ఒకటే రైతు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు రేట్లు పలుకుతున్నప్పుడు అమ్ముకోండి, ఏది ఏసీలల్లో పెట్టకుండా. ఏసీలల్లో పెట్టిన తర్వాత రేట్లు పడిపోతే ఏముంటుంది? ఏసీలు ఉంది దేనికి? ధర లేనప్పుడు, గిట్టుబాటు ధర లేనప్పుడు ఏసీలల్లో పెట్టుకోవడానికి మాత్రమే ఏసీలు ఉంది. ధర ఉన్నప్పుడు కూడా మీరు ఏసీలో పెట్టుకుంటే ఇలాంటి నష్టాలు చెవి చూడాల్సి వస్తుంది. అదండి రైతు సోదరులారా.